కుట్రలు కుతంత్రాలతో TDP ని దెబ్బతీయాలి అని వైసీపీ ప్రయత్నిస్తోంది అని అన్నమయ్య జిల్లా TDP అధికార ప్రతినిధి RJ VENKATESH ఆరోపించారు. మదనపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం తయారీ గత వైసీపీ పాలనలో మొదలుపెట్టగా నేడు కూటమి ప్రభుత్వాన్ని దెబ్బతీయాలి అని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ చేసిన ప్రయత్నం బెడిసికొట్టిందన్నారు. నకిలీ మద్యం తయారీ కేసులో A1గా ఉన్న జనార్దన్ రావు పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఈ విషయం బయటపడిందన్నారు.
పార్టీ ఏర్పాటు చేసినప్పుడు నందమూరి తారక రామారావు గారు ఏం చెప్పారంటే, తెలుగుదేశం పార్టీ తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల కోసం, కర్షక కార్మికుల కోసం, దళిత మైనార్టీల కోసం ఈ పార్టీని నేను ఏర్పాటు చేస్తున్నానని చెప్పి పార్టీ పెట్టాడు. మరి ఆ పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాలకు అత్యధికంగా రాజ్య అధికారంలో వాటా ఇచ్చి పాలన చేస్తూ వస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని విఖ్యాతంగా ప్రపంచ స్థాయికి తీసుకుపోయే పరిస్థితికి వచ్చాడు. తెలుగువారి ఖ్యాతి ప్రపంచ స్థాయికి పోయింది. అటువంటి పార్టీని ఈరోజు దెబ్బతీయడానికి వైసీపీ పార్టీ అనేక కుట్రలు పన్నుతూ ఉంది. నిన్న మొలకల చెరువులో మద్యం కేసు మీరు చూశారు. ఈ మద్యం కేసులో జయచంద్రారెడ్డి పార్టీ ఇన్ఛార్జ్ చేసినాడని చెప్పి మొదట వార్తలు వచ్చినా ఆ తర్వాత క్రమంలో విచారణ లోతుకుపోయినప్పుడు A1గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ ఆయన నిన్న సాక్షాత్ ఆయన మీడియా చెప్పాడు. ఆయన స్టేట్మెంట్ ఇస్తూ దీని వెనక జోగి రమేష్ ఉన్నాడు, జోగి రమేష్ నన్ను చేయమన్నాడు అని చెప్పి చెప్పాడు. ఎవరి జోగి రమేష్ అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వ్యక్తి, వైసీపీలో మంత్రిగా కొనసాగినటువంటి వ్యక్తి. ఇతను కుట్రలతో తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని, చిత్తూరు జిల్లాలో మొలకల చెరువులో పెడితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుంది, ఆ రకంగా మనము బురద చల్లుదామని చెప్పి చెప్పినట్లుగా ఆయన నిన్న చెప్పాడు. మొలకల చెరువులో తీగలాగితే డొంక గుంటూరు జిల్లా తెనాలిలో కొడాలి శ్రీనివాస్ అనే వ్యక్తి మొలకల చెరువులో డాబా తీసుకోవడం, అదేవిధంగా ఉమ్మడి ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉండే చోట బార్లో నకిలీ మద్యాన్ని పెట్టి అక్కడ కూడా ముందుగానే సాక్షి ఛానల్ తీసుకుపోయి అక్కడేదో జరుగుతూ ఉంది, ఇక్కడేదో జరుగుతూ ఉంది అని చెప్పి అలజడి సృష్టించి సమాజంలో ఒక అపోహ సృష్టించడానికి ఈ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి కుట్రలో భాగమే ఈ నకిలీ మద్యం కుంభకోణం. ఇది సాక్షాత్తు అక్షరాలా బయటపడిపోయింది. ఈ కుట్రలు చేయడం అనేది వైసీపీకి మొట్టమొదటి నుండి అలవాటు. మొదట వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు మొదట ఏం చెప్పారు? గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పారు. తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో ఒక మెయిన్ హెడ్డింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు ఫోటో వేసి ఒక కత్తి పెట్టి ఇది చంద్రబాబు నాయుడు కుట్రతో చంపించాడు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. అదేవిధంగా కోనసీమలో దళితుల మధ్య, ఇతర కులాల మధ్య చిచ్చు రగిల్చి రాజకీయ లబ్ధి పొందడానికి వైసీపీ కుట్రలు చేసిన విషయం మీకు తెలుసు. అదేవిధంగా ఎన్నికల ముందు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడి సీను అనే ఒక దళితుణ్ణి ఏ విధంగా వేధించారో ప్రజలందరూ చూశారు. అదేవిధంగా గులకరాయి డ్రామా. అంతెందుకు, నిన్నలే మొన్న మన చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి నియోజకవర్గంలో ఒక వైసీపీ సర్పంచ్ అతను అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి తెలుగుదేశం వాళ్ళు చేసినారు అన్నట్లుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నించి దొరికిపోయి చివరకు కేసులో ఇరుక్కున్న విషయం కూడా అందరూ చూస్తున్నారు. అంటే కుట్రలతో, కుయుక్తులతో వైసీపీ పార్టీ ఏదో ఒక రకంగా బురద చల్లాలని చెప్పి ఆకాశం మీద ఉమ్మేస్తా ఉంది. ఆకాశం మీద ఉమ్మేస్తే ముఖం మీద పడుతుంది కదా, బట్ట కాల్చి మీద వేయడం అంటే మేము పూకల్లో గొంతులో ఇరుక్కుపోయాము, మాకెందుకు ఈ కేసులు, వాళ్ళకు కూడా ఉన్నాయని చెప్పి ఇరికిద్దామనే ఒక ఆతృత, ఒక ఉత్సుకత ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధమైనటువంటి కుట్రలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఆ రోజు పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఆ కేసులో ఉన్న జోగి రమేష్ తప్పించుకోగలిగినా ఈనాడు ఖచ్చితంగా జైలుకి పోవడం ఖాయం. ఇటువంటి కుట్రలను, కుయుక్తులను ఖచ్చితంగా ప్రజలందరూ అప్రమత్తతో ఉండి తెలుసుకుని మెలగాలి. ఇదే రకంగా తెలుగుదేశం కార్యకర్తలు కూడా వైసీపీ కుట్రల పట్ల అప్రమత్తతగా ఉండాలి. ఈ విధంగా వాళ్ళు బురద పూసుకొని ప్రభుత్వానికి బురద అంటించేయాలనుకుంటున్నారు. ఈ ఆటలు సాగవు. ఖచ్చితంగా మీ అందరినీ జైలుకి పంపడం ఖాయం, మీ కుట్రలను తిప్పికొట్టడం ఖాయం. కూటమి ప్రభుత్వం ఎప్పటికీ కూడా విజయ డంకా మోగిస్తూ పరిపాలన సాగిస్తుంది. ప్రజలు ఇటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. నిన్న చెప్తా ఉన్నారు రోజా గారు, ఏ విధంగా వైసీపీ కోవర్ట్ అంటే జయచంద్రారెడ్డిని ఏ విధంగా మీరు తీసుకున్నారు. అమ్మా తల్లి, నీకు కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఈరోజు నీవే రకంగా పోయినావు వైసీపీ పార్టీకి, తెలుసుకోవాలి. మళ్ళీ మదనపల్లిలో మన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, వెనకెవరిని పెట్టుకున్నారు? సాక్షాత్తు శ్రీనాథ్ రెడ్డి గారిని పెట్టుకున్నారు. ఎవరైతే అనూషారెడ్డి గారికి టికెట్ ఇచ్చారో అనూషారెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి ఓడిపోయిన తర్వాత ఈరోజు వాళ్ళు వైసీపీలో చేరారు. అటువంటి వాళ్ళని ఈరోజు వెనకబెట్టుకొని ఈ వైసీపీ మదనపల్లి నాయకులు మాట్లాడుతున్నారు. ఇకనైనా తెలుసుకోవాలి, ఇటువంటి కుట్రలు కుయుక్తులు ఇక మీదట సాగవు, సాగనివ్వమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.